రైతన్నలందరికీ నమస్కారం. ఈసారి చాలామంది చెప్తున్నారు మామిడి తోటలు మంచిగా లేవు, మొత్తం నాశనం అయినాయి, మామిడి తోట ఉన్నోళ్ళు ఆశలు వదులుకోర్రు అని. కానీ ఇదే టైంలో మేము చెప్పిన మందులు కొట్టిన ఒక తోట మంచిగా కాత కాసింది. అసలు మేమేం మందులు చెప్పినాం, ఏం మందులు కొట్టించినాం, ట్రిప్స్ తేనె మంచు పోయిందా పోలేదా, పిందెలు ఎన్ని కాసినాయి, మొత్తం ఈ వీడియోలో చూపెడతా. చివరి వరకు చూసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయుర్రి. ఈ సీజన్లో వాతావరణం కరెక్ట్ లేదు. పొద్దుగాల మొత్తం ఎండగొట్టి సాయంత్రం కాగానే చలిపెట్టి మంచు పడుతుంది. ఇట్లాంటి టైంలో పురుగు ఉద్రిక్తత ఎక్కువ ఉంటుంది. ఇట్లా ఉండడం వల్ల ట్రిప్స్ తేనె మంచు పోతలేదు, పురుగులు బాగా పెరుగుతున్నాయి. అందుకే చాలా తోటల్లో పూత పిండి అయితలేదు, అయిన పిండి ఉంటలేదు, రాలిపోతుంది. కానీ మనం మంచి మందులు కొట్టినాం కాబట్టి కొట్టిన పది రోజులకు ప్రతి చెట్టుకు మంచిగా పూత వచ్చింది. చాలా వరకు పిందెలు పడ్డాయి, పూత కూడా మంచిగా ఆగుతుంది. ఇంకా కొంచెం ట్రిప్స్ మాత్రం అట్లనే ఉన్నాయి. మళ్ళొకసారి ఖచ్చితంగా మందులు కొట్టుకోవాలి. ఇక మేము ఫస్ట్ అయితే హెక్సాకనజోల్, పోలీస్, మెరినో కలిపి కొట్టినాం. హెక్సాకనజోల్ వచ్చిన పూతను కాపాడి కుళ్ళిపోకుండా చూసుకుంటుంది. మెరీనో మొక్క బలంగా పెరగడానికి, పూలు కాయలు బాగా పట్టడానికి సహాయం చేస్తుంది. పోలీస్ పూలు రాలిపోకుండా, పిందెలు ఎండి రాలిపోకుండా చేస్తుంది. మనం కరెక్ట్గా మందులు కొట్టకపోతే మాత్రం ఇలా కాయలన్నీ మరకలు పడతాయి, రేటు కూడా ఎక్కువ పెట్టరు, దిగుబడి తగ్గి నష్టం వస్తుంది. పూత పిందెల దశలో మాత్రం రైతులు జాగ్రత్తగా ఉండాలి. ఇక లాస్ట్కి నేను చెప్పేది ఏంటంటే రైతులు ఎవరైనా మనం చేసే పని మాత్రం టైం మీద చేయాలి. టైం దాటినాక ఎంత కష్టపడ్డా వేస్టే. మీ తోటలో ఏమన్నా సమస్యలు ఉన్నాయా? మీరేం మందులు కొట్టిర్రో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీలాంటి పది మంది రైతులకు చేరుతుంది. ఇలాంటి మరిన్ని రైతులకు ఉపయోగపడే వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోర్రి.